హలో అండి, ఈరోజు ఈ వీడియోలో షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉల్టా పడకుండా ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి, అలాగే క్లాత్ అనేది చాలా పలచగా ఉండేటప్పుడు ఎన్ని లేయర్స్ వేయాలి, లేదంటే కొంచెం క్లాత్ అనేది దలసరిగా ఉండేటప్పుడు ఎన్ని లేయర్స్ వేయాలి అనేది వీడియోలో చెప్తానండి.
సో అలాగే
హుక్స్ పట్టి వైపు వెళ్ళే షేప్ అనేది సైడ్ జాయింట్ వైపు వెళ్ళిపోకుండా ఎలా జాయింట్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ తీసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్లో ఉన్న లైనింగ్ అని తీసేసుకోవచ్చండి, లేదంటే వేరే కలర్ అయినా పర్వాలేదు. అంటే షేప్ అనేది కిందికి వెళ్ళిపోద్ది కదా ఈ లైనింగ్. కొంచెం స్టిఫ్గా కావాలంటే ప్యాంట్ క్లాత్ అయినా వేసేసుకోవచ్చండి, బాగుంటుంది. నాకైతే లైనింగ్ అనేది ఉంది, కాకపోతే చాలలేదు, నేనైతే జాయింట్ చేస్తున్నాను. ఇగోండి, ఒకటైతే జాయింట్ చేసేసాను. అలాగే ఇంకో క్లాత్ అనమాట, ఇలా తీసేసుకోండి. తీసేసుకున్నాక మనకి ముందుగా అయితే మనం ముందుగా అయితే షేప్ షేప్ బెల్ట్ అనేది మనం మెజర్మెంట్ ప్రకారం అయితే ఒకటి కట్ చేసి పెట్టేసుకుంటాం కదండి.
సో
అలా కట్ చేసి అయితే నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లైనింగ్ మీద అది జాయిన్ లైనింగ్ మీద అయితే నేను జాయిన్ చేస్తానండి.
సో
ఎందుకంటే నేను లైనింగ్ మీద కట్ చేయలేదు. సో కారణం ఏంటంటే నేను కుట్టే బ్లౌజ్ ఏమొచ్చి కాటన్ బ్లౌజ్ అనమాట. అందుకోసం కాటన్ క్లాత్ మీద నేను కట్ చేసాను. అంటే బ్లౌజ్ పీస్ మీద నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేసి మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే జాయింట్ చేస్తున్నాను కదా. జాయింట్ చేసేసాక ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది, అది తీసేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తాను ఎలాగనేది, ఇప్పుడు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అనేది కింద పెట్టేసుకున్నాం కదండి.
సో
తర్వాత ఈ మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకున్నాం కదా. ఈ మెయిన్ క్లాత్ అనేది అంటే ఉక్స్ పట్టి వైపు వెళ్ళేది ఏమొచ్చి నేను ఫ్రంట్ వైపు పెట్టాను, ముందు సైడ్ వచ్చేది సైడ్ జాయింట్ వైపు వెళ్ళేది నేను కింది సైడ్ పెట్టానండి. చూడండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు. ఇదిగోండి, ఇప్పుడు కుడుతున్నాను కదా, ఇది హుక్స్ పట్టి వైపు వెళ్తుంది అనమాట ఈ షేప్ అనేది. అక్కడంటే డాట్ కూడా పెట్టానండి, మీకు ఇప్పుడు చూపించాను కానీ కనిపించట్లేదు. ఇగోండి, ఇక్కడ ఇదేమొచ్చి ఏంటంటే సైడ్ జాయింట్ వైపు అనమాట. ఇక్కడతో ఇట్లా ఆపేయండి. ఆపేసినాక ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఉంచేయండి, కట్ చేయొద్దు. ఎందుకంటే అక్కడ స్టిఫ్గా ఉంటుంది అనమాట. మనము ఇలాగ వెనక వైపు తిప్పేసి కుడతాం కదండి, అప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇవి లేయర్స్ వచ్చేసి నేను ఆ క్లాత్ అంటే మెయిన్ క్లాత్ అనేది డబుల్ లేయర్ వచ్చేటట్టుగా అయితే నేను కట్ చేశానండి. ఇదేమొచ్చి ఇదిగోండి, ఇక్కడ సైడ్ జాయింట్ వైపు వచ్చింది కదా, అది మనకి దీనికి ఎదురుగా పెట్టాలన్నమాట, ఎదురెదురుగా రావాలి. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఈ క్లాత్ అనేది ఇలా గుంచియండి. ఇప్పుడు అర్థమైంది కదా, ఇక్కడ సైడ్ జాయింట్ వైపు వెళ్ళేది ఎదురెదురుగా వచ్చాయి. అట్లయితేనే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉల్టా పడకుండా వచ్చేస్తాయండి. ఇదిగోండి, క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కదా, అది ఉంచేయండి, కట్ చేయొద్దు. ఇగోండి చూసారా, ఈ విధంగా అనమాట. ఈ రెండు ఎదురెదురు ఇట్లా రావాలి. ఈ రెండు ఎటు వైపు వెళ్తాయి అంటే సైడ్ జాయింట్ వైపు వెళ్తాయి అనమాట. అలాంటప్పుడు సరిపోతుంది. ఈ క్లాత్ అనేది లోపల వైపు ఫోల్డింగ్ చేసైనా కుట్టేసుకోవచ్చు, లేదంటే కటింగ్ చేసేవచ్చు. ఇప్పుడు లేయర్స్ ఎన్ని అవుతున్నాయి, మొత్తం ఫోర్ లేయర్స్ అవుతున్నాయి అనమాట. కొంచెం స్టిఫ్గానే అవుతుంది అనమాట. సో ఇట్లా ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఈ విధంగా వెనక వైపు తిప్పేసినాక ఇది క్లాత్ అవుతుంది. ఆ మెయిన్ క్లాత్ రెండు పెట్టాను, ఇక్కడ లైనింగ్ ఒకటి పెట్టాను అనమాట. మొత్తం నాలుగు లేయర్స్ అనేవి అయ్యాయండి. కొంచెం గట్టి క్లాత్ అనుకోండి పర్వాలేదు, త్రీ లేయర్స్ అయితే సరిపోతాయి. అంటే ఒకటి మెయిన్ క్లాత్, రెండు లైనింగ్ క్లాత్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు ఇదంతా ఎందుకు అనేసి అంటే ప్యాంట్ క్లాత్లు ఉంటాయి కదండి దళసరివి, అది ఒకటి పెట్టేసి మెయిన్ క్లాత్ కుట్టేసి వెనక వైపు తిప్పేస్తే సరిపోతుంది, స్టిఫ్గానే ఉంటాయండి. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదండి ఈ విధంగా అనమాట. పైనుంచి కుట్టయితే లైనింగ్ మీద వేసేసాను కదా, తర్వాత వచ్చేసి ఇదిగోండి పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేయండి, స్టిఫ్గా నిల్చుంటుంది అనమాట, బాగుంటుంది. సో ఇదిగోండి ఇలాగా వేసేసుకొని అయితే వచ్చేయండి. రెండోది కూడా ఇలాగ పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకొని. సో ఎప్పుడైనా సరే మనం షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అంటే ముందు రెడీ చేసి పెట్టుకునేటప్పుడు సైడ్ జాయింట్ వైపు వెళ్ళాయి అనుకోండి, అది ఎదురెదురుగా రావాలి.
వచ్చేయండి.
లేదంటే హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉంటుంది కదండి షేప్ అనేది, అది కూడా అదైనా సరే ఎదురెదురుగా వచ్చిందనుకోండి మనకి ఉల్టా సీదా పడదనమాట. సో లేదంటే ఇంకా ఉల్టా అయిపోతుంది. అలాంటప్పుడు మనం కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా రాదు షేప్ అనేది. ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది నేను కట్ చేసేస్తున్నాను కదా, ఇలా తీసేయండి. ఇదిగోండి ఇదనమాట. చూసారా ఈ విధంగా వస్తేనే కరెక్ట్గా ఉంటుంది. చూసారా ఎన్ని లేయర్స్ వచ్చాయి, మొత్తం ఫోర్ లేయర్స్ అనేవి వచ్చాయి. అంటే కొంచెం క్లాత్ అనేది చాలా పలచగా ఉందండి, కాటన్ బ్లౌజ్ అయినా సరే చాలా పలచగా ఉంది కాబట్టి ఫోర్ లేయర్స్ అనేది వేసాను, లేదంటే త్రీ లేయర్స్ వేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా షేప్ అనేది ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి ఆ లైనింగ్ తోటి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇగో చూసారా ఈ విధంగా ఇక్కడ రౌండ్ రాలేదనుకోండి లోపల సైడ్ కొంచెం రౌండ్ అనేది షేప్ అనేది తీయండి, అలాగైతేనే కరెక్ట్గా వస్తుందండి.
సో అలాగైతే
ఇక్కడ చిన్న కార్డ్స్ పెట్టేసుకోండి, ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వెళ్తుంది అనమాట. మనం కుట్టడానికి కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు ఈ మార్కింగ్ బట్టి కుట్టేసుకుంటే సరిపోద్ది.
కుట్టేటప్పుడు
ఇప్పుడు చూసారా ఎదురెదురుగా వచ్చిందనమాట. ఇట్లా పెట్టేసుకోవాలండి. ఇది కొత్త వరకు అయితే బాగా ఉపయోగపడుతుందండి ఈ షేప్ బెల్ట్ అంటే జాయిన్ చేసేటప్పుడు మనకి ఉల్టా సీదా వచ్చేస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్స్ పాటిస్తూ కుట్ కుట్టామనుకోండి చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.